ఒక చిన్న బల్లిని తాకితే మీ రోగాలన్నీ మాయమైపోతాయి అంటే నమ్ముతారా? కానీ ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు కేవలం ఆ బల్లిని తాకడానికి కాంచీపురంలోని వరదరాజస్వామి ఆలయంలోకి వెళతారు. అసలు దీని రహస్యం ఏంటో తెలుసా? బ్రహ్మాండ పురాణంలోని కాంచీ మహత్యం ప్రకారం గౌతమ మహర్షి శిష్యులు పూజకి నీళ్లు తెస్తూ ఉండగా అప్రమత్తత వల్ల ఒక బల్లిని చంపేస్తారు. అప్పుడు మహర్షి కోపంతో వాళ్ళని బల్లులుగా జన్మించాలని శపిస్తారు. ఈ శాపం నుంచి బయటపడడానికి వాళ్ళు ఏళ్ల తరబడి ఆ గుడిలో తపస్సు చేశారు. చివరికి సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రత్యక్షమైతే వాళ్ళు మోక్షాన్ని కాకుండా ఒక అద్భుతమైన వరాన్ని కోరారు. మమ్మల్ని తాకిన ఎవరైనా కానీ వారి పాపాలు, దోషాలు, రోగాల నుంచి విముక్తి చెందాలని కోరుకుంటారు. విష్ణుమూర్తి వాళ్ళ కోరికను మన్నించాడు. వాళ్ళని బంగారు వెండి బల్లులుగా మార్చి ఆ గుడిలో నిలిపాడు. ఆ రోజు నుంచి ఆ బల్లులను తాకితే ముఖ్యంగా చర్మ వ్యాధులు తగ్గుతాయని లక్షలాది మంది నమ్ముతారు. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం పొందితే భగవంతుని అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అని ఈ చరిత్ర మనకు చెబుతుంది.